నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల చరిత్రకు బ్రిడ్జ్ మాత్రమే, కానీ ఎటువంటి అభివృద్ధి నోచుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మరమ్మతులు చేయండి. ఆళ్లగడ్డలో ఎన్నికల వేళలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెల్లడి. శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ కార్యవర్గ సమావేశం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ బాబు ఎన్నిక. నంద్యాలలో అదమా ఇండియా వారు రైతు అవగాహన సదస్సు. అద్భుతమైన ప్రొడక్షన్ అందించినటువంటి ఈ కంపెనీ మరికొత్త రూపం. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో పుష్పల అగ్రిటెక్ లిమిటెడ్ కంపెనీ ప్రారంభం. సీఈఓ నరసింహారావు. నంద్యాల పట్టణం నూనెపల్లిలోని వంతెన పైభాగంలో పిల్లర్ల వద్ద మొక్కలు ఏపుగా పెరుగుతున్నాయి. వీటి వేర్లు వంతెన గోడల్లోకి దిగుతున్నాయి. దీంతో కట్టడానికి నెర్రలు ఏర్పడుతున్నాయి. దీనివల్ల వంతెన దెబ్బతినే ప్రమాదం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పిచ్చి మొక్కలను తొలగించి కట్టడం పటిష్టతను కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా బ్రిడ్జి పైన నడవడానికి వీలు లేకుండా గుంతలు పడడంతో ప్రజానికం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల చరిత్రకు బ్రిడ్జి మాత్రమే కానీ ఎటువంటి అభివృద్ధి నోచుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బ్రిడ్జి పైన మరమ్మతులు చేయాలని ప్రజానికం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆళ్లగడ్డలో ఎన్నికల వేళలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. శనివారం ఆళ్లగడ్డలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. గెలిచిన ఏడాదిలోనే పంచాయతీరాజ్, ఎన్ఆర్ఈజీఎస్ ఫండ్స్ కింద 17 కోట్లు, బీటీ రోడ్ల కింద 18.9 కోట్లు మంజూరు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు వివరించారు. మండలానికి 2 కోట్లు అదనంగా తీసుకువచ్చి 13 కోట్లతో రోడ్ల వేయనున్నట్లు తెలిపారు. 5 ఏళ్లుగా తాండావాసులు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక మౌలిక వసతులు కల్పిస్తున్నట్టు తెలిపారు. ఆళ్లగడ్డకు పరిశ్రమలు తెచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామన్నారు. అన్నదాత సుఖీభవ కింద రైతులకు సాగు సహాయం అందించామని, అలాగే రైతులందరితో కలిసి పార్టీలకు అతీతంగా సమావేశం నిర్వహిస్తామన్నారు. సిల్వా వెంచర్పై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, అప్రూవల్ ఇచ్చిన అధికారులపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. వెంచర్లో నివాసాలు ఏర్పాటు చేసుకున్న వారికి తగిన న్యాయం చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడమే కాకుండా ఈరోజు రాయలసీమలో వెనకబడిన గ్రామాలు కావచ్చు, నియోజకవర్గాలు కావచ్చు, అన్నీ కూడా అభివృద్ధి బాటలో తీసుకెళ్ళాలి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేసిన నియోజకవర్గాలన్నీ కూడా ఈసారి తప్పకుండా అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేవే కాకుండా ఆ గ్రామాలకు కానీ నియోజకవర్గాలకు కావాల్సిన అప్రోచ్ రోడ్స్ కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, అన్ని విధాలుగా సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడెక్కడైతే ఎంతవరకు చేయగలుగుతారో అవన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈరోజు కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఈరోజు మా అందరికి కూడా ఆళ్లగడ్డలో గత 5 సంవత్సరాలు రాష్ట్రంలో పక్కన పెడితే ఒక నిమిషము, ఆళ్లగడ్డలో గత 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడు ఆరోపణలు, ఎప్పుడు కూడా అభివృద్ధి కోసం కాకపోయినా వేరే విషయాలను ఆళ్లగడ్డని మీడియాలో హైప్ చేస్తూ వాళ్ళు భయభ్రాంతులు గురి చేసి పరిపాలన చేశారు. కానీ ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఆళ్లగడ్డ ఏ విధంగా అభివృద్ధి చెందాలా, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా రావాలి, ఇక్కడ పరిశ్రమలు ఎట్లా రావాలి, వెనకబడిన ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఏ విధంగా జిల్లాలోనే నెంబర్ 1గా ఎట్లా తీసుకురావాలనేది మమ్మల్ని అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఈరోజు మరి మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. నిజంగా ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఇప్పటి వరకు ఏ డిపార్ట్మెంట్లో మనకి నార్మల్గా వచ్చే ఫండ్స్ కాకుండా ప్రత్యేకంగా మేము ఐడెంటిఫై చేసి, అంటే మేము గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు మా దృష్టికి వచ్చిన సమస్యలు, రోడ్లు, కాలువలు ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినవి మేము చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేపించుకుని వచ్చిన రోడ్లు ఇవన్నీ కూడా సమాచారము ప్రజలకి మీకు తెలియజేయడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాజ్ డిపార్ట్మెంట్ లో మరి ఇంటర్నల్ రోడ్స్ వేయడానికి, కాలువలు వేయడానికి ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లు కావచ్చు, అదేవిధంగా మరి ఇవన్నీ కూడా కలుపుకొని కేవలము ఈ సంవత్సరం కాలంలో దాదాపుగా 17.5 కోట్లు కేవలము NREGS social welfare hostel development లో 17 కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి గర్వంగా ఈరోజు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మరి అదేవిధంగా బీటీ రోడ్లు, పంచాయత్ రాజ్లోనే బీటీ రోడ్లు చూసుకుంటే ఈ సంవత్సరం కాలంలోనే 18.9 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి దీనికి సంబంధించిన ఎక్కడి నుంచి ఎక్కడికి వరకు రోడ్లు వేశారని చెప్పి సమాచారము కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రెస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాము. అంటే కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి, కొన్ని కంప్లీటెడ్ అయిపోయినాయి, చాలా వరకు అన్ని మొదలుపెట్టి స్టార్ట్ అయిపోయి కంప్లీషన్ స్టేజ్ లో ఉన్నాయి. కాబట్టి తొందరలోనే ఆ రోడ్లన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా తొందరలోనే రాబోతున్నాయని చెప్పి కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాకుండా ఎన్ఆర్ఈజిఎస్ లోనే మనము ఆల్రెడీ 17.5 కోట్లు ఖర్చు పెట్టినాము. ఇప్పుడు కొత్త ప్రపోజల్స్ అంటే మండలానికి అదనంగా 2 కోట్లు మళ్ళీ తెచ్చుకొని దాదాపుగా 13 కోట్ల రూపాయలకి మళ్ళీ ఎస్టిమేషన్ చేపించి ఇంటర్నల్ అంటే గ్రామాలలో రోడ్లు కాలువలు వేసేదానికి ప్రపోజల్స్ తయారు చేసి అవి కూడా ఒక నెలలో ఆ పనులు కూడా మొదలు పెట్టబోతున్నాము. ఇప్పటికే చాలా గ్రామాలలో అంటే గతంలో ఏ రోడ్లు అయితే మనం కొన్ని గ్రామాలకి రోడ్లు పెట్టలేకపోయినామో ఆ హ్యాబిటేషన్స్ అన్ని కూడా ఇప్పుడు కవర్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా మేము రోడ్లు వేయలేదు లేదా దాన్ని పట్టించుకోలేదు అనేది కాకుండా తప్పకుండా అన్ని గ్రామాల్లో కూడా ఆఖరికి తాండాలు ఎక్కడైతే నెగ్లెక్టెడ్ అయిపోయినాయి గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా తాండాలను పట్టించుకోలేదు, అటువంటి తాండాలను కూడా ఈరోజు ప్రత్యేకమైన దృష్టి పెట్టి అన్ని తాండాలను కూడా ఈరోజు రోడ్లు శాంక్షన్ చేయించడము జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంటే ఎన్ఆర్ఈజిఎస్ లో ఆల్రెడీ 13 కోట్లు ప్రపోజల్స్ రెడీ అవుతున్నాయి. మరి కొత్తగా బీటీ రోడ్లకి 17 వర్కులు పెట్టినాము. అంటే దాదాపుగా 39 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేసి అవి కూడా మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అదేవిధంగా సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ తోటి డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఈఎన్సీ గారితో టచ్ లో ఉన్నాము. తప్పకుండా ఈ రోడ్డుకి ఎప్పుడెప్పుడు మేము కూడా ఫాలో అప్ చేయించుకుంటున్నాము. కనెక్టివిటీ అంటే గ్రామం నుంచి గ్రామంకి ఏవైతే రోడ్లు ఉన్నాయో దాదాపుగా 17 వర్కులు, బీటీ వర్కులు ఐడెంటిఫై చేసి అవి కూడా పంపించామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఆళ్లగడ్డలో జరిగే అభివృద్ధి గురించి మాట్లాడరు, ఆళ్లగడ్డలో జరగని అవినీతి గురించి మాట్లాడతారు, ఆళ్లగడ్డలో జరగని గొడవల గురించి మాట్లాడతారు, ఆళ్లగడ్డలో జరగని అన్యాయాల గురించి మాట్లాడతారు. కానీ ఆళ్లగడ్డలో మేము తెచ్చిన వర్కుల గురించి మాట్లాడరు, ఆళ్లగడ్డలో మేము చేస్తున్న రోడ్లు వేపిస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడరు, ఆళ్లగడ్డలో మంత్రులతో మాట్లాడి వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళతో కొట్లాడి తీసుకొచ్చే నిధుల గురించి మాట్లాడరు. మా ఆలోచన ఏదైతే ఉందో పరిశ్రమలు తీసుకురావాలనే ఆలోచన విధానం గురించి మాట్లాడరు. సో ఇవన్నీ ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకున్నారు, మా కుటుంబం పైన నమ్మకం పెట్టుకున్నారు. దాన్ని ఎట్లా నెరవేర్చాలని చెప్పి మేము కృషి చేస్తామని చెప్పి కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం తరపు నుంచి వచ్చే కార్యక్రమాలే కాకుండా ఇంకా పెద్ద స్థాయిలో నిధులు తీసుకొచ్చి ఆళ్లగడ్డని అభివృద్ధి చేసే విషయంలో మేమందరం కూడా కృషి చేస్తాము, చేస్తున్నామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
నంద్యాల వివేకానంద ఆడిటోరియంలో జరిగిన శ్రీకృష్ణ దేవరాయ ఉద్యోగ జేఏసీ కార్యవర్గ సమావేశం నందు నంద్యాల జిల్లా కార్యవర్గాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ వ్యవస్థాపకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ బాబు, టీడీపీ నాయకులు ఏవీఆర్ ప్రసాద్, ప్రముఖ న్యాయవాది రామచంద్రరావు, ఆళ్లగడ్డ జనసేన మైలేరి మల్లయ్య, కోఆప్షన్ సభ్యులు పడగండ్ల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కార్యవర్గంలో సోమేశ్వర చంద్రశేఖర్, నాగరాజు, విశ్వనాథ్, పుల్లయ్యలను ఎన్నుకోవడం జరిగింది. నంద్యాల జిల్లాలో బలిజ సంఘం సభ్యుల సమస్యలను పరిష్కరించేందుకు ఈ కృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ కృషి చేస్తుందని వారు తెలిపారు.
అంటే ఇప్పుడుండే ఏ వర్గాలైతే ఒక పార్టీని ఇంకొక పార్టీని ఆధిపత్యం వహిస్తూ పరిపాలిస్తున్నాయో వాటన్నింటికంటే చక్కగా పరిపాలించగలిగే మంచి గుణము, మంచి ధైర్యం ఉండే కమ్యూనిటీ మన కమ్యూనిటీ. ఒక తప్పు చేయం, ఒక ఇల్లీగల్ యాక్టివిటీ చేయం, ఒక ఇల్లీగల్ యాక్టివిటీని ఎంకరేజ్ చేయం. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళ కూడా ఇప్పుడు రమేష్ గారు కూడా చెప్తూ ఏం చెప్పారు, genuine case, genuine people, genuine purpose వచ్చినప్పుడు మా దగ్గరికి రండి, ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పారు. అదే మీరు ఒక ఈ మనకి పరిపాలనా స్థాయిలో ఉండే రెండు వర్గాలను తీసుకోండి, వాళ్ళిద్దరూ ఎవరైనా సరే మీరు మా దగ్గరికి రండి, మా వాడేవి కదా మేము చేస్తామని అంటారు. కానీ మనవాడేమంటున్నాడు, జెన్యున్ కేస్.
మాట్లాడు.
ఈరోజు నంద్యాలలో శ్రీ కృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ నూతన ఆవిర్భావ సమావేశము శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర జేఏసీ సలహాల మేరకు ఈరోజు మేము ఈ నూతన ఆవిర్భావ సమావేశం ఏర్పాటు చేయడం ఉంది. ఈ కార్యక్రమంలో మా ఉద్యోగ జేఏసీ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మన జేఏసీ తరపున మన సమస్యల మీద ట్రాన్స్ఫర్స్ అయితేనేమి, ప్రమోషన్స్ అయితేనేమి, ఏ సమస్యలైనా కానీ పోరాటానికి మాకు ఈరోజు రాష్ట్ర సలహా సూచనల వారు ఈరోజు మనకు నంద్యాల జేఏసీ తరపున మన సమస్యల మీద పోరాడడానికి నూతన కార్యవర్గం ఎన్నుకోవడానికి వచ్చారు. పాలూరు రమేష్ గారు అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా మంజుల గారు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, వారి బృందం అందరూ కలిసి ఈరోజు నంద్యాల జేఏసీ వర్గాన్ని ఎన్నుకోవడానికి వచ్చారు. వారందరికీ మన నంద్యాల జేఏసీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు హాజరయ్యి ఈ యొక్క నాయకత్వాన్ని ప్రకటించారు నంద్యాల జేఏసీని. ఇందులో అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి యొక్క ప్రాతినిధ్యాన్ని కల్పిస్తూ సమస్యల పరిష్కారం కొరకే కాకుండా ఈ యొక్క కమ్యూనిటీ యొక్క అభివృద్ధి కొరకు కూడా చర్యలు చేపట్టడానికి ఇక్కడ ప్రణాళికను రచించుకోవడం జరిగింది. ఇకపై ఈ యొక్క బలిజ కృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ ద్వారా అన్ని సమస్యల పరిష్కారానికి అన్ని డిపార్ట్మెంట్ వారీగా ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నంద్యాల పట్టణంలో అదమా ఇండియా వారు రైతు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అదమా ఇండియా వారు ఒక నూతన అధునాతన టెక్నాలజీతో కస్టోడియం ప్రైమ్ ఒక అద్భుతమైనటువంటి శిలీంద్ర నాశిని రైతుల ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా Adama India marketing head Srinivasarao మరియు జనరల్ మేనేజర్ రాజశేఖర్ రెడ్డి మరియు సీనియర్ క్రాప్ మేనేజర్ శాంతిలత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. ఇందులో భాగంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ రైతాంగానికి చాలా ముఖ్యమైనటువంటి అద్భుతమైన ప్రొడక్ట్స్ను అందించినటువంటి ఈ కంపెనీ మరికొత్త రూపంలో ఈ కస్టోడియం ప్రైమ్ తీసుకురావడం జరిగిందని తెలియజేశారు. జనరల్ మేనేజర్ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఈరోజు అనతి కాలంలోనే అదమా కంపెనీని అగ్రగామిగా చేసినటువంటి రైతు మహాశయులకు, డీలర్ ప్రత్యేక మహాశయులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. సీనియర్ క్రాప్ మేనేజర్ శాంతిలత మాట్లాడుతూ రాబోయే కాలానికి అదమా ఇండియా వారు కస్టోడియా ప్రైమ్ లాంటి అనేక రకమైనటువంటి కొత్త ఉత్పాదనలు తీసుకొస్తూ రైతాంగానికి అనేక విధాలుగా ఉపయోగపడుతూ ఈ అదమా కంపెనీ ముందుకు తీసుకెళ్తోందని తెలియజేయడం జరిగింది. ఈ రైతు అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి రైతు సోదరులు ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగిందని మరియు ఇలాంటి ఉత్పాదనలు మరిన్ని తీసుకురావాలని కంపెనీ యాజమాన్యానికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా రైతులు స్వచ్ఛందంగా 1000 మందికి పైగా రావడం జరిగింది. ఇందులో ముఖ్యమైన డీలర్ మహాశయులు కూడా పాల్గొనడం జరిగింది.
చూడండి, ఇప్పుడు అందరూ జిమ్కి వెళ్ళడానికి టైం చాలదు కదా, అందుకే నేను ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే చేసి ఎక్సర్సైజ్ కనిపెట్టి ఈ మధ్య రామ్దేవ్ బాబా గారికి నేర్పించా. ఆయన నన్ను కౌగిలించుకుని కన్నీళ్ళు పెట్టుకున్నారు, నాకు రాలేదు అంటే ఇలాంటి ఐడియా అన్నారు ఆయన.
ఓకే.
అందుకే మనవాళ్ళకి పెద్దవాళ్ళకి నేర్పుతాను ఇప్పుడు. ఏమంటే అంతే, మీరందరూ కూర్చుని చోట్ల ఉండి అలా కుడి చేయి పైకి ఎత్తని చెప్తాను.
Brazil, USA, China and India is one of the top 5 countries. We have more than 300 active ingredients. Active ingredients means the technical that used to make the chemistry, more than access to more than 300 active ingredients.
కానీ కీటకాలు కానీ ఏవి వచ్చినా కూడా ఈ అన్నిటికీ కూడా సమాధానం అదామా కంపెనీలో దొరుకుతుంది.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్ కంపెనీ ప్రారంభం. Pushkal Agritech limited company CEO Narasimharao చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. సీఈఓ నరసింహారావు మాట్లాడుతూ ఆదోని పట్టణంలో ఏర్పాటు చేయడం చాలా ఆనందమని తెలిపారు. Pushkal agriculture limited company Shivashakti group 30 సంవత్సరాల నుండి మార్కెట్లో ఉన్నామని అన్నారు. సొంతంగా ప్రొడక్షన్ యూనిట్లు కూడా ఉన్నాయని, అలాగే R&D కంపెనీలో కూడా చైర్మన్గా, డైరెక్టర్లు కానీ మేనేజర్స్ కానీ రైతు కుటుంబాల నుంచి వచ్చామని, మాకు సొంతంగా R&D company ఉన్నందువల్ల మన భారతదేశంలో 16 రాష్ట్రాల్లో బిజినెస్ చేస్తున్నామని, నవభారత్ శివశక్తి పుష్కల్ అనే పేరు మీద మేము బిజినెస్ చేస్తున్నామని అన్నారు. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది రాయలసీమలో ఇది 6వ బ్రాంచ్ ప్రారంభించడం చాలా ఆనందమని అన్నారు. మాది బిజినెస్ కుటుంబం కాదు అని, ఇప్పుడు బిజినెస్ కుటుంబం అని అన్నారు. ఆదోనిలో కూడా నవభారత్ కంపెనీ పేరు మీదుగా రైతులకు మందులు మరియు సీడ్స్ అందుబాటులో ఉంచామని అన్నారు. ఇప్పుడు ఆదోని పట్టణంలో పుష్కల్ పేరు మీద షాప్లో రైతులు కావలసిన మందులు, సీడ్స్ అందుబాటులో ఉంచామని అన్నారు. పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్ యాప్లో రిజిస్టర్ చేసుకుంటే ఉచితంగా 24 గంటల్లో డోర్ డెలివరీ చేస్తామని అన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల చరిత్రకు బ్రిడ్జి మాత్రమే, కానీ ఎటువంటి అభివృద్ధి నోచుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మరమ్మతులు చేయండి. ఆళ్లగడ్డలో ఎన్నికల వేళలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెల్లడి. శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ కార్యవర్గ సమావేశం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ బాబు ఎన్నిక. నంద్యాలలో అదమా ఇండియా వారు రైతు అవగాహన సదస్సు. అద్భుతమైన ప్రొడక్షన్ అందించినటువంటి ఈ కంపెనీ మరికొత్త రూపం. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో పుష్పల అగ్రిటెక్ లిమిటెడ్ కంపెనీ ప్రారంభం. CEO Narasimha Rao. ఇది వాటి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.